చాలా లూప్ హోల్స్ కూడా ఉన్నాయి. ఏంటి అంటే ఇలా ఇందులో మీరు కనుక పర్చేస్ చేయాలి అనుకుంటే నాకు అనిపించిన టిప్స్ అండ్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వీళ్ళు ఇలా ఆఫర్ పెడుతున్నారంటే ఏవి లేకుండా కదా. హోమ్లోకి వెళ్ళారు అంటే ఇక్కడ మీకు ఇలా కనిపిస్తుంది కదా, మీరు పైకి స్క్రోల్ చేస్తే మీకు ఇప్పుడు షాప్ బై కేటగిరీ అని ఉంది. సో మనకి మోస్ట్లీ ఏంటంటే రింగ్స్ అండ్ ఇయర్ రింగ్స్ అనేవి మనకి కొంచెం ఇట్లా తక్కువ రేట్లో చిన్న చిన్నవి వస్తున్నాయి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు రింగ్స్ చూపిస్తున్నాను చూడండి. ఈ రింగ్స్ సెలెక్ట్ చేసుకొని మీరు sort by lowest price first అని చెప్పి నేను పెడుతున్నాను. సో మీరు ఈ రింగ్స్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. రింగ్స్ కానీ ఇయర్ రింగ్స్ కానీ మ్యాక్సిమం కూడా అన్నీ కూడా స్టోన్స్ ఉన్నవి మీకు ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. జ్యువెలరీ నేను చూసినంత వరకు ఎప్పటికప్పుడు మళ్ళీ ఈ జ్యువెలరీ అన్నవి కొన్ని అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోతున్నాయి. ఎందుకు అంటే ఒక పాయింట్ నేను అబ్జర్వ్ చేసింది ఏంటి అంటే వీళ్ళు ఎక్కువ స్టోన్స్ ఉన్న జ్యువెలరీ పెడుతున్నారు కాబట్టి ఆ స్టోన్స్లో వీళ్ళు ప్రాఫిట్ అయితే వేసుకుంటున్నారు. అండ్ ఇంకొకటి ఇక్కడ ఇప్పుడు ఇయర్ రింగ్స్ చూపిస్తున్నా చూడండి, ఎలా ఉన్నాయి అంటే ఇవన్నీ కూడా కొంచెం ఓల్డ్ మోడలు, స్టోన్స్ ఎక్కువ ఉన్నవి, అంత మోడల్స్ అన్నవి ఫ్రీక్వెంట్గా యూస్ చేసేవి కానివి అలా ఉన్నాయన్నమాట. కాబట్టి వీళ్ళు ఇక్కడ ఏంటి అంటే ఏవైతే మోడల్స్ వాళ్ళకి అంతగా వెళ్ళట్లేదో అలాంటి మోడల్స్ ఎక్కువ డిస్ప్లే చేస్తున్నారు. అండ్ స్టోన్స్ ఎక్కువ ఉన్నవి, మోస్ట్లీ స్టోన్స్ ఎక్కువ ఉన్నవి డిస్ప్లే చేస్తున్నారు. సో వీళ్ళకి ఎక్కడ ప్రాఫిట్ జరుగుతుంది అంటే ఈ స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి చూపించడం వల్ల మనకి చూపించేటప్పుడేమో రింగ్స్లో కానీ ఇయర్ రింగ్స్లో కానీ స్టోన్స్ వెయిట్ మనకి తక్కువ చూపిస్తున్నారు అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఆ ఇయర్ రింగ్స్లో కానీ రింగ్స్లో కానీ స్టోన్స్ ఒక 0.5 గ్రామ్స్ స్టోన్స్ ఉన్నాయనుకోండి, వీళ్ళు మనకి ఇక్కడ బిల్లింగ్లో చూపించేటప్పుడు 0.2 గ్రామ్సే 0.3 గ్రామ్సే చూపిస్తున్నారు. ఇది ఒకటి నేను అబ్జర్వ్ చేసిన పాయింట్. కాబట్టి కొంచెం ఆ స్టోన్స్లో వీళ్ళు అక్కడ లాభం చూసుకుంటున్నారు అనమాట, అదొకటి. అండ్ వాళ్ళకి ఏవైతే సేల్ కావట్లేదో ఆ డిజైన్స్ని ఇక్కడ సేల్ చేసుకుంటున్నారని కూడా నాకైతే అనిపించింది. సో.